హాయ్ అండి, welcome back to Varu Miracles. నేను మీ శ్రావణి. ఈరోజు ఇంకా సింపుల్గా రెండే రెండు ఇంగ్రీడియంట్స్తో మీకు ఈవినింగ్ స్నాక్స్ చేసి చూపిస్తాను. ఒకటేమో సగ్గుబియ్యము, ఇంకోటేమో అటుకులు. సో ఈ రెండు కాంబినేషన్లో ఈవినింగ్ స్నాక్స్ చేసి చూపిస్తాను మీకు. మీరైతే ఈ వీడియోని స్కిప్ చేయకుండా చూడండి, చాలా సింపుల్. ముందుగా నేను ఒక పెద్ద కప్పుకు పెద్ద లావుగా ఉన్న సగ్గుబియ్యం తీసుకున్నాను ఒక కప్పు. చిన్నవైతే తొందరగా మాడిపోతాయని పెద్దవి తీసుకున్నాను. ఇప్పుడు ఆల్రెడీ వీటిని శుభ్రం చేసి పెట్టుకున్నా కాబట్టి వీటిని ఏం జల్లించుకోవాల్సిన పని లేదు. అలాగే ఇంకొక హాఫ్ కప్పు దాకా నేను అటుకులు తీసుకున్నాను. అటుకులు అనేవి పేపర్ అటుకులు కాకుండా కొంచెం అటుకులు కొంచెం మందంగా ఉన్నవైతే బాగుంటాయి, లేదంటే తొందరగా ఆయిల్ వేసేటప్పటికి మాడిపోతాయి. ఇప్పుడు వీటిని జల్లించుకుందాము. ఇంకా ఏమైనా డస్ట్ ఉన్నట్టు ఆల్రెడీ నేను కొన్న వెంటనే జల్లించి పెట్టేసుకుంటాను. ఇప్పుడు మరొకసారి చూద్దాము, ఇంకా ఏమైనా డస్ట్ ఉన్నట్టయితే గిన్నెలోకి పడిపోతాయి అవన్నీ కూడా, లేదంటే అన్ని ఆయిల్లో పోయి ఆయిల్ అంతా పాడైపోతుంది. జల్లించుకుందాం. ఇలా ఇంకా ఏమైనా ఉన్నట్టయితే రవ్వ లాంటిది కిందకు వచ్చేస్తుంది. సో ఇందులో కూడా ఏమీ లేదు. ఇవి కూడా పక్కన ఇంకో బౌల్లో తీసేసి పెట్టుకుందాము. ఇప్పుడు స్టవ్ పైన ఆయిల్ పెట్టి మరిగించుకున్న తర్వాత కొన్ని కొన్నిగా సగ్గుబియ్యం ఇందులోకి వేసి జాలిగరిటలోకి వేసుకున్నట్టయితే మనకు కష్టపడాల్సిన పని లేదు, అందులోనే ఈజీగా ఫ్రై అయిపోతాయి అన్నమాట. కొన్ని కొన్నిగా వేసి మీడియం ఫ్లేమ్లోనే పెట్టుకొని మాటి మాటికి కొంచెం పైకి లేపినట్టు లేపి మళ్ళీ అలాగే ఆయిల్లో ముంచినట్టయితే ఈవెన్గా ఫ్రై అవుతాయి. కొంచెం క్రంచీగా ఉన్నట్టు అప్పుడే మనకు తెలుస్తుంది అనమాట అవి కొంచెము, లేదంటే గట్టిగా ఉంటాయి. సో ఇప్పుడు ఇలా కొద్ది కొద్దిగానే ఇలా చేసేసుకొని అండి. తర్వాత అటుకులు కూడా ఇలాగే వేసుకొని, అటుకుల్ని ఎక్కువసేపు ఫ్రై చేయాల్సిన అవసరం లేదు, తొందర మాడిపోతాయి. ఇప్పుడు ఇవన్నీ కూడా ఒక గిన్నెలోకి వేసేసుకుందాము. సగ్గుబియ్యము తర్వాత అటుకులు ఫ్రై చేసుకుని ఒక గిన్నెలో వేసేసుకొని తర్వాత ఒక 2 స్పూన్స్ అన్ని పల్లీలు, అవి కూడా సేమ్ టు సేమ్ మొత్తంగా అన్నీ కూడా ఇలాగే జాలిగరిటలోనే ఫ్రై చేసుకుందాము, లేదంటే ఆయిల్లో వచ్చి తీసేసుకోవడం కష్టం అవుతుంది. తర్వాత జీడిపప్పు కూడా, అలాగే పుట్నాల పప్పులు కూడా ఒక 2 స్పూన్స్ వేసుకున్నాను. అవి కూడా కొంచెం క్రిస్పీగా అయ్యే వరకు వేసేసుకుంటే సరిపోతుంది. అలాగే ఒక 10-15 దాకా వెల్లుల్లిపాయలు కూడా వేసాను. అలాగే పచ్చి కరివేపాకు కూడా ఇలాగే ఫ్రై చేసేసుకుందాము. ఇప్పుడు మనం చేసుకున్న వీటిని అన్నిటినీ కూడా ఒక గిన్నెలో వేసేసుకొని అందులోకి సాల్ట్ ఒక హాఫ్ స్పూను, మిర్చి పౌడర్ ఒక హాఫ్ స్పూను, తర్వాత ధనియా పౌడర్ ఒక పావు టీ స్పూను, పసుపు ఒక పావు టీ స్పూను. ఇవన్నీ వేసుకున్నాం కదా, మొత్తంగా మీద కిందకి అన్నిటికీ పట్టేలాగా ఉప్పు కారం కలిపేసుకుందాం అన్నింటినీ కూడా. చాలా ఈజీ అనమాట, చాలా బాగుంటాయి కూడా. ఈవినింగ్ స్నాక్స్ పర్ఫెక్ట్గా పిల్లలు చాలా ఇష్టపడి తింటారు. ఇప్పుడు చివరిగా మనము ఫ్రై చేసి పెట్టుకున్న కరివేపాకు కూడా వేద్దాం. అలాగే నేను కొంచెం టేస్టింగ్ కొంచెం బాగుండాలనేసి కొంచెం ఒక స్పూన్ అంతా బెల్లం పొడి కూడా వేస్తున్నాను నేను. దానివల్ల ఇంకా కొంచెం టేస్ట్ బాగుంటుంది. బెల్లం పౌడర్ అనేది పూర్తిగా మీ ఆప్షను. కొంచెం వేసాను. ఇంతే, ఎంతో టేస్టీగా ఉన్న snacks ready, evening snacks ready. మీకు కూడా నచ్చింది కదా, ఇంకెందుకు ఆలస్యం, వెంటనే ట్రై చేయండి. ఈ రెసిపీ మీకు నచ్చినట్టయితే like, share, subscribe. Until then, thanks for watching.